మీరు చేసిన పనుల మీద మీకు నమ్మకం ఉంటే మీ కాన్స్టిట్యున్సీలో మీరు తిరగండి, అంతే తప్ప ఎక్కడ పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీకి ఇంకో కాన్స్టిట్యున్సీకి వచ్చి అడావిడిగా మీటింగ్ పెట్టేసి గబగబా మాట్లాడేసి నోటికి వచ్చింది మాట్లాడేసి వెళ్ళిపోవడం చేయడం తగదని చెప్పి బొత్సాలాంటి సీనియర్ నాయకుడికి నేను తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిన బాబు గారు జిల్లా అధ్యక్షులు. అంటే నేను ఒకటి చెప్తానండి, ఇప్పుడు గ్యాస్ సూపర్ సిక్స్లో భాగం కదా, మన తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారండి? జూన్లో కాకపోతే జనవరిలో ఇచ్చేస్తారా? జనవరిలో ఇచ్చేస్తే ఉప్పులోని పప్పులోని సాంబార్లో కలిపేస్తే పిల్లల చదువులు ఏమైపోతాయి? ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తారు. ఇవ్వాల్సిన ప్రతి కార్యక్రమం నువ్వు మన ఏమన్నా పది లక్షల కోట్లు అప్పులు ఉంటాయి అనుకున్నాం, మన నాలుగు లక్షల మూడు లక్షల కోట్లు అప్పు ఉంటుంది అనుకున్నాం. పది లక్షల కోట్లు అప్పులు పెట్టేసి వాటికి వడ్డీలు పెట్టి పోలీస్ చేద్దాం, అలాగైనా సరే ఇంకెక్కడి నుంచైనా తెచ్చి చేద్దాం అంటే అసలు రికార్డు ఎక్కడ ఉందండి? ఎక్కడన్నా ఒక రికార్డు ఉందా? ఒక ఎంబుక్ ఉందా? ఏదైనా ఏదైనా బిల్డింగ్ సగం కట్టిందంటే ఆ బిల్డింగ్ పూర్తి చేద్దాం అంటే ఎంబుక్ లేదు, ఎంబుక్ పోయింది. అలాగే ఈ హౌసింగ్ హౌసింగ్ అసలు ఎలా ఆర్డర్లో పెట్టాలో ఎంఆర్ఓలకి ఆర్డీఓలకి అర్థం అర్థం అవ్వక తలలు పట్టు కూర్చుంటున్నారు. హౌసింగ్ ఇవాళ మూడు రోజులు అయింది హౌసింగ్ స్టార్ట్ చేయమని, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం అవ్వట్లేదు ఎవరికైనా. ఎంత దారుణమైన పరిస్థితుల్లో చేశారంటే కాకపోతే చూడండి, నాడు నేడు కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, కళ్యాణ్ గారు అయిన తర్వాత ప్రతి ఒక్క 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 సబ్జెక్ట్లో కాదు, సోషల్ వెల్ఫేర్ ముందు వెనకాల, అలాగే బిఎంఆర్ గర్ల్స్ హై స్కూల్ ముందు వెనకాల, హై స్కూల్ బాయ్స్ ముందు వెనకాల. అది చూడండి, welfare social welfare boys Mulapeta మరామతులు చేసిన తర్వాత ముందు తర్వాత అన్ని అన్ని కార్యక్రమాలు కూడా ముందు తర్వాత ప్రతి ఊరు వెళ్ళి చూడండి, ముందు తర్వాత. ఇక్కడ కాగితం మీద లేవు, గ్రౌండ్ మీద ఉన్నాయి. ఇవన్నీ గతంలో కాగితం మీద చూపించేవాడు జగన్మోహన్ రెడ్డి, మేము గ్రౌండ్ మీద చూపిస్తాం. కళ్యాణ్ గారు చేసిన అభివృద్ధి ముందు వెనక ముందు వెనక ప్రతి పేజీ తిరిగేసి చూడండి, చూస్తే ఎంత అభివృద్ధి చేశాడు, ఏం చేశాడు అన్నది. ఇప్పుడు వచ్చి పెద్ద పెద్ద నాయకులు పూర్వం నుంచి ఎప్పటి నుంచి వచ్చిన నాయకులు నేను పేర్లు చెప్పను, కానీ వాళ్ళు కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చేయలేకపోయారు. అంత అభివృద్ధి తీసుకు వెళ్తా ఉంది. రేపు మూడు వందల ఇరవై ఇరవై ఏడు అండి, మూడు వందల ఇరవై ఐదు కోట్లు రేపు మంజూరై రాబోతా ఉంది.
ఇరవై ఐదు కోట్లు అండి.
వస్తుంటే మన కాకినాడ నుంచి పిఠాపురం నుంచి కాకినాడ దాకా బీచ్ సర్వసుందరంగా అసలు ఎలా తయారవ్వాలంటే అలా తయారైపోతుంది.
కాకినాడ వరకు
మనము చైనాలో అక్కడ కట్టారు ఇక్కడ కట్టారు అని మనం చూస్తూ ఉంటుంటాం ఫేస్బుక్లో అట్లా. అటువంటి మీ పిఠాపురంలో మన పిఠాపురంలో మనం చూడబోతా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ప్లాన్ చేసి అద్భుతమైన డిజైన్ చేసుకుంటూ నిరంతరం దీని మీద ఒక టీమును పెట్టి టీమును పెట్టి నడుపుతున్నటువంటి శ్రీనివాస్ గారి నేతృత్వంలో బ్రహ్మాండమైన టీంని ఇక్కడ పెట్టి నడుపుతా ఉన్నారు. దీనికి పాడాకు ఒక చైర్మన్ కూడా ఒక మేడం వేశారు, వేసి నడుపుతా ఉన్నారు. చాలా చక్కటి డిప్యూటీ కలెక్టర్ స్థాయి ఆఫీసర్ ఒక ఆఫీసర్ చురుకైన అమ్మాయిని వేశారు. బ్రహ్మాండమైన అభివృద్ధి సాగుతూ ఉంది. కాబట్టి రాజకీయాన్ని పక్కన పెట్టి మేము అభివృద్ధి అంశంగా మేము బయట వెళ్తున్నాం కాబట్టి మీరు ఈవేళ ఒక స్టేజ్ చేసుకుని బల్ల మీద బల్లెక్కి బల్ల మీద కూర్చుని మైకెట్టుకుని మాట్లాడగలిగారు. మేమే మీకులా ప్రవర్తించుంటే మీ పరిస్థితి ఇలా ఉండదని చెప్పి తెలియజేస్తూ,
సంక్షేమ పథకాలు కేవలం కూటమి నాయకులకే అందుతున్నాయి.
పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి సినిమాల్లో హీరో, కానీ బయట కూడా హీరో. చాలా మంది సినిమాల వరకు హీరో అవుతారు, బయటకు వచ్చిన జీరో అవుతారు. కానీ పవన్ కళ్యాణ్ అక్కడ హీరో, ఇక్కడ హీరో. ఎందుకంటే అతని హీరోయిజం ఎంత లేకపోతే అతని ఇంటి చుట్టూ ఇతను తిరిగాడు. లెఫ్ట్ లెగ్ తింటాను, రైట్ లెగ్ తింటా అన్నాడు. ఆ లెఫ్ట్ లెగ్ రైట్ లెగ్ పట్టుకోవడానికే కదా ఆ వారం రోజులు తెల్లారులు ఇంటి చుట్టూ తిరిగి నువ్వు తీసుకెళ్ళన్నా, నువ్వు తీసుకెళ్ళన్నా, నువ్వు తీసుకెళ్ళన్నా అంటే తెల్లవాళ్ళు తిరుగుతూనే ఉన్నాడు. తిరుగుతున్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు. నేను గుళ్ళ మీద చేసి చెప్తున్నాను, బొత్స సత్యబాబు గారు కానీ, ఈ రాజా కానీ, కన్నబాబు కానీ, ఇంకేతర నాయకులు ఎవరైనా ఉన్నారు. ఇక్కడ ఇలా నుంచి ఇక్కడ మాట్లాడిన తర్వాత ఇది దిగిపోయిన తర్వాత కింద జగన్ గారిని ఎలా తిట్టుకుంటున్నారు అది తెలుసా? ఇక్కడ ఇక్కడ ఇలా మాట్లాడుతున్నారు అంతే. దిగిన వెంటనే ఈ ఎదరందరూ మొత్తం అంటే ఎదరం తిట్టమే, ఇంకోటి ఇంకోటి లేదు. అదే ప్రతిసారి జరుగు జరుగుతూ ఉంది. అది అది ప్రతి ప్రతి ఒక్క చోట ప్రతి ఊళ్ళోనే జరుగుతున్నట్టు వాస్తవం అది.
ఆయన అన్నారు కదండి ఎమ్మెల్యేగా చాలా సార్లు ప్రశంసలు.
నేను నేను మాట్లాడేది వాస్తవాలు. ఎందుకంటే వాళ్ళు వేదిక మీద తిట్టాలా కాబట్టి తిడుతున్నారు తప్ప వేదిక దిగిన తర్వాత ఎవరిని తిట్టాలో వాళ్ళు చేసి అనిపించుకుంటున్నారు కింద. మమ్మల్ని పంపారు ఎవరన్నా కూడా గిట్టు లేరు పేరు రేపొద్దున మమ్మల్ని ఎంతమంది తిడతారు అని చెప్పి కిందకు వచ్చి తిట్టుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి అది ప్రతిసారి జరుగుతున్న సభ. అది అలా అర్థం చేసుకోక అంతదాకా నాకిపోయేదాకా కూడా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు కూడా ఇంకా అర్థం చేసుకోకపోతే ఇంకా ఏంటంటే ఆ తర్వాత పిల్లలు చూసుకుంటారు ఉంటారు. జై జనసేన గారిని తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో గుడి మీద చేసుకుని మాట్లాడుతున్నారు చెప్పండి. ఎందుకంటే ఇక్కడ ఆ సిస్టమే అలా లేదు. వీళ్ళు డివేట్ చేసి వాళ్ళు డివేట్ చేసి సిస్టమే ఆ సిస్టమే అలా తయారై లేదు. మనం తయారు చేసుకున్న సిస్టమ్ ముందు సిస్టంలోకి వెళ్ళమనండి. ఆవిడ సిస్టంలోకి వెళ్ళి ఈ సిస్టమ్ ఎలా జరుగుతుందో చెప్పమనండి. అంతేగాని తాడేపల్లి నుంచి వచ్చిన నోట్స్ చదవద్దని చెప్పండి.
చిన్న ఉదాహరణ చెప్తాను సార్. గత వారంలో.